హాయ్ అండి, ఇది వచ్చేసి 6 చుక్కల సింపుల్ ముగ్గు అనమాట. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇది 6 చుక్కలు 2 లైన్లలో పెట్టుకోవాలండి, 2 వచ్చే వరకు పెట్టుకోవాలన్నమాట సరి సంఖ్యలో. అదనమాట ముగ్గు సంగతి. ఈరోజు ముగ్గు సంగతి అయిపోయింది కదా, ఈరోజు పొడుపు కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పొడుపు కథ ఏంటంటే, నాగస్వరానికి లొంగని త్రాచు నిప్పంటించగానే తాడెత్తున లేస్తుంది, ఏమిటది? ఇంకొకసారి అడుగుతాను. నాగస్వరానికి లొంగని త్రాచు నిప్పంటించగానే తాడెత్తున లేస్తుంది, ఏమిటది? మీకు కానీ తెలిస్తే కమెంట్లో తెలియజేయండి, లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో ఆన్సర్ ఇస్తాను, చెక్ చేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.